Sir good. అరే అమ్మ యో ఉరి షట్, దీని అమ్మ జీవితం నాకు తెలుసా. నేను అనుకున్నా గన్ను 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 తీసుకొచ్చుకున్నాను. Yo what's up guys, so welcome to Sunraku Gaming. So today నేనైతే నైట్ షిఫ్ట్ గేమ్ అయితే ఆడబోతున్నాను. So doppelganger night shift doppelganger. నేను ఒక షాప్లో అయితే వర్క్ చేస్తున్నాను. సో గేమ్ అయితే స్టార్ట్ చేస్తాం. నా బస్ అయితే నన్ను ఇక్కడ వదిలేసింది. ఆల్ రైట్, నా షాప్ ఎక్కడ? మేబీ ఇదే అనుకుంటా, petrol bunk cum shop. And అంటే మా ఓనర్ రెండు అమ్ముతాడు. జీతం కూడా ఎక్కువే, కానీ ఈ వచ్చిన వాళ్ళందరూ ఒక రోజు కంటే ఎక్కువ బతకరన్నమాట. నేనైతే బతుకుతాను నేను. ఓకే, నాదంతా పర్ఫెక్ట్ ఉంది. డబ్బాలు ఏమో ఉంది, డబ్బాలు నేను తర్వాత చూసుకుంటా. ఓకే, షాప్ మొత్తం క్లీన్గానే ఉంది. సో నా ఇన్స్ట్రక్షన్స్ అయితే చూడాలి, నేను ఏం చేయాలనేది నాకు ఇంకా తెలియదు. అరే జరుగు. ఓకే ఆల్ రైట్, నేనైతే buy drink vending machine. Okay, buy the drink at vending machine. So మా ఓనర్ ఇక్కడ పైసలు పెట్టినట్టున్నాడు, తీసుకుంటా నేనైతే. మా ఓనర్ చాలా మంచోడు, జీతంకి జీతం ఇస్తాడు, డ్రింక్స్ కొనుక్కోవడానికి పైసలు కూడా పెట్టిపోతాడు. గుద్దబద్ద మా ఓనర్కి పైసలు ఎక్కడ పడితే అక్కడ పడేసుకుంటాడు బేసికల్లీ. ఓకే, సో దీనైతే నేను డ్రింక్ చేయలేకపోతున్నా, డ్రింక్ చేయలేను నాకు తెలిసి నేను. ఆల్ రైట్, సో డ్రింక్ అయితే చేయలేను నేను. ఇలా వాడేద్దాం. డ్రింక్ చేయండి నాకు ఎందుకు రా డ్రింక్ కొనుక్కోమని చెప్పినావు. All right, use the trash bags to throw out of the pantry. All right, trash bags అయితే ఇక్కడ ఉన్నాయి, తీసుకొని వెళ్తున్నా. ఓకే, డోర్ 1, డోర్ 2. ఓయ్, లైట్లు పెట్టి లేడండి మా వాడు. అమ్మ వెనక ముందర చీకటే ఉంది కదరా. ఓకే, త్రో చేసా. మేబీ కంప్లీట్ అయిపోయింది నా టాస్క్. ఏ ఈజీ పీజీ. ఇట్లాంటి గేమ్స్ చాలా ఈజీగా ఆడతాను నేను. సో ఆల్ రైట్, ఇంకోటి తీసుకుని వెళ్ళిపోదాం. ఏంది ఇది అవ్వట్లేదు, ఇక్కడ రెండు చూపిస్తున్నాయి, రెండు అట్లానే ఉన్నాయి. ఏంది ఇది? మూటగట్టి పెట్టినాడు ఇందులో అయితే వీడు. ఓకే, పడేసాను నేనైతే, పడేసాను ఇక్కడ. ఈ పోతా, మళ్ళీ పోతా. మేబీ నా టాస్క్ ఇప్పుడైనా కంప్లీట్ అయిపోయి ఉండాలి. ఇదేంటిది? అరే ఏంట్రా ఇది కంప్లీట్ అవ్వట్లేదు ఇది. అరే ఆల్ రైట్, నేనైతే మళ్ళీ చూస్తా. తీసుకొని అయితే పోతున్నా నేను, ఎందుకు కంప్లీట్ అవ్వట్లేదు? ఒరే ఒరే ఒరే, ఓ ఓకే కనిపించింది. నీ అమ్మ ఒక ఫ్లాష్ లైట్ అయినా పెట్టొచ్చు కదరా నువ్వు, ఫ్లాష్ లైట్ కూడా పెట్టలేదాడా. ఏమన్నారు కానీ ఉన్నావురా నువ్వు. ఛే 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 ఛే. ఇక్కడ గిరాకీ కూడా గట్టిగా. లైట్ ఓకే కనిపించింది. డోర్ కనిపించకుండా ఎటు పోతున్నానేమో నాకు తెలియట్లేదు. అరే ఏంట్రా ఇది? ఓకే, సో నాకు తెలిసి వేరే రూమ్లో ఎక్కడన్నా ఉందా?
ఓకే, ఇదేదో పెయింట్ ఉన్నది ఇక్కడ, వద్దులే మనం ఇటైతే వెళ్ళిపోదాం. Use the trash bag to. Okay, ఇక్కడ లేదు, మేబీ వేరే రూమ్ లేదన్న ఉందేమో, టాయిలెట్లో చూస్తా. అరే చిల్లరా, డబ్బులు కూడా మా ఓనర్ గాడే పడేసుకున్నట్టున్నాడు. ఓనర్ గాడా లేదంటే మా కస్టమర్స్ మరి. టాయిలెట్స్ మాత్రం చాలా క్లీన్గా ఉంటాయి మా దగ్గర. ఓకే, మాది చాలా హైజీన్. ఈడ కస్టమర్ గాడు కూడా పైసలు పడగొట్టుకున్నాడు, ఎవడన్నా వస్తే ఇచ్చేస్తా. ఆల్ రైట్, మళ్ళీ ట్రాష్ బ్యాగ్ అయితే తీసుకోపోతా. ఇక్కడే ఉన్నాయి ట్రాష్ బ్యాగ్, ఇక్కడ లేదు. సో నేను ఏదో చెయ్యాలి ఇంకా. ఆల్ రైట్, ఒకసారి అయితే పడేస్తా. 3 పడేసినా కదా, 4 టైమ్స్ మేబీ పడేయాల్సి వస్తుందేమో నాకు తెలిసి అనుకుంటున్నా. ఇక్కడైతే ఏ ఆప్షన్ రావట్లేదు, ఇంకొకటి అయితే లేదు. సో ఇదే అయ్యి ఉండాలి, డెఫినెట్లీ ఇదే అయ్యి ఉండాలి. ఓకే లేదా, ఓకే ముందుకు వెళ్ళిపోతాను నేను ఇంకా. అరే రే రే నా డోరు, ఆ చీకటి ఎటు పోతున్నో తెలియదు, మళ్ళీ ఫ్లాష్ లైట్ కూడా పెట్టలేడు వీడు. ఏంటిది? Okay, wipe off the blood, wipe off the బ్లడ్డా? Okay, so first అయితే క్లీన్ చేస్తాను. మేబీ ఆడున్నది డెడ్ బాడీ అనుకుంటా, నాకంటే ముందు వచ్చిన పని ఉంది. ఇట్రా నేను క్లీన్ చేస్తా పోయి. డబ్బులు ఎక్కువిస్తున్నాడు కాబట్టి ఏది పడితే అది చేయాల్సి వస్తుంది, సో నేను చేయక తప్పదు. ఓకే, వన్ డెడ్ బాడీయా? ఏంది ఇది? ఏదోలే మే ఓకే ఓకే ఓకే, నాకు అర్థమైపోయింది. ఏంటంటే నేను వీటిని ట్రాష్ బ్యాగ్లలో వేసుకొని పోయి బయట పడేయాలి, అప్పుడే నా టాస్క్ కంప్లీట్ అవుతుంది. So very intelligent, not intelligent. Okay, intelligent. Alright, నేనైతే మొత్తం పిక్ చేసుకున్నా. ఇంకా ఈ నా డెడ్ బాడీది కూడా వేరేటోడు ఎవడో కూడా వచ్చి పిక్ చేస్తాడు తర్వాత. చిల్లర ఏడు ఉంది, ఏరుకుందాం ఫస్ట్. చిల్లర is important, coins are very precious in this game in my point of view. Okay, so all right, నేనైతే పడేసుకుంటాను ఇక్కడైతే. ఇప్పుడు వచ్చింది టాస్క్, ఇప్పుడు కంప్లీట్ అయిపోయింది. అంటే రికార్డ్ అవుతుందా లేదా అనేది చూసుకున్నాను నేను, <coughs> సారీ ఫర్. సో ఫస్ట్ అయితే డోర్లన్నీ మూసేసుకుంటాను నేను, ఎందుకంటే ఆ షేప్ షిఫ్టర్ ఎట్లకెళ్ళి వచ్చేది తెలీదు. Doppelganger shape shifter, I don't know. ఒరే ఏంట్రా ఈ డోర్? ఓకే ఓకే, సో నాదైతే కంప్లీట్ అయిపోయింది. To serve the client, క్లయింట్కి సర్వ్ చేయడం ఎంతసేపు పట్టదు. వాడు వచ్చినట్టున్నాడు ఆల్రెడీ. ఏం బాబు నీ పేరు ఏం పేరు? నీ ఐడి నేను చూడను రా ఇప్పుడు, నీ ఐడి నేను చూడను. జస్ట్ నీ కార్డు వద్దులే. వస్తే రావట్లేదు, కార్డు రావట్లేదు. సర్లే ఆ ఐటమ్స్ అయితే ఇచ్చేద్దాం. వీడి ముఖం చూస్తే అట్లా కొట్టట్లేదు నాకు.
ఓకే, సో వెళ్ళిపోరా నువ్వు. నీ ముఖం చూస్తే నాకు అట్లా కొట్టట్లేదు. ఐసి మేబీ ఆ కార్డ్ని టచ్ చేసిన తర్వాత ఈ స్క్రీన్లో కనబడతా అనుకుంటా నాకు తెలిసి. సో యా, నేనైతే క్లయింట్ది అయితే కంప్లీట్ అయిపోయింది. కంప్లీట్ అయిపోలేదా? ఓ ఓకే ఓకే, కంప్లీట్ అయిపోయింది, కంప్లీట్ అయిపోయింది. చాలా ఈజీ పీజీ, ఇట్లాంటి గేమ్స్ చాలా ఈజీ నాకు. ఇవంతా అంత మనకేం అది ఉండదు. ఆల్రైట్, బయట అయితే ఎవడు లేడు, నేనైతే లోపట ఉంటా. అరే ఇక్కడ చిల్లర ఉంది, మేబీ టిప్పేసిపోయిండేమో వాడు, నాకు తెలిసి. సిగ్గైపోయింది దానికి, అందుకని టిప్పేసేసిపోయినాడు డైరెక్ట్, చెప్పకుండా చేయకుండా. నెక్స్ట్ క్లయింట్ రండ్రా రే, ఎవడన్నా ఒకటి రండ్రా. ఈ నైట్ షిఫ్ట్లలో ఇదే దమక్కరపు, ఎవడు రాడు చేయడు దుందం. ఈ యాక్సెప్ట్ డెలివరీ అన్నాడు, వెహికల్ రాలేదు. ఏ నువ్వు ఎంతకన్నా మంచిది, నువ్వు దూరం ఉండు కొంచెం కస్టమర్స్కి. ఓకే, నా దగ్గర గన్ను ఉంది, ఇగో అర్థమైందా? చూసుకొని మరి ముందుకు రా. ఇదేం చేస్తుంది? ఏది తీసుకుంటుంది ఆడేందో. బయట అయితే ఏం లేదే. డెలివరీ యాక్సెప్ట్ చేయమని అంటున్నాడు, ఇక్కడ డెలివరీ ఏమో వస్తలేదు. ఓకే, ఇది ఇమీలియా క్లర్క్. ఓకే పర్వాలేదు, వీడైతే కాదు ఖచ్చితంగా. ఇది సారీ, ఇది అయితే కాదు, అంతా పర్ఫెక్ట్గా ఉంది. నేనైతే చెక్ చేసుకున్న ఐడి మొత్తము. నేనైతే ఓకే ఐటమ్స్ అయితే ఇచ్చేద్దాం. ఇంకా మేడం చిల్లర కొంచెం అంటే టిప్ అంటే ఏమన్నా ఉంటే ఇచ్చేస్తా. ఒరే నీ అమ్మ, నువ్వు టిప్పు కూడా ఇవ్వకుండా పోతున్నావు కానీ. ఒకసారి దీని వెనుక పోయి చూద్దాం ఇది ఏం చేస్తుంది అనేది. మేబీ దయ్యం అయితే కాదు కానీ ఒకసారి అయితే పోయి చూస్తా మెల్లిగా. ఈ ఓకే, ఈ మాయమైపోయింది ఇది. మేబీ గేమ్ది గ్లిచ్ అయి ఉంటుందిలే. అయ్యో అరే ముందుకెళ్ళలేకపోతున్నా నేను. అరే ఓకే జంప్ అవుతుంది. అరే ఏమైందిరా, జంప్ అవుతుంది, ముందుకెళ్ళలేకపోతున్నా నేను. మేబీ క్రౌచ్ అయ్యి చూడాలి ఒకసారి నేను, ఇట్లా అవ్వట్లేదు. Shit. Right, so easy peasy. ఈ బ్లూ కలర్ వస్తుంది మళ్ళీ కస్టమరు. <clears throat> నా దగ్గర అయితే గన్ ఉంది, పర్లేదు, భయపడాల్సిన అవసరం లేదు. సో డెలివరీకి తీసుకోమని అంటున్నాడు, ఈడనేమో ఈ డెలివరీ ఏది రాలేదు, యాక్సెప్ట్ the delivery అని అన్నాడు. Okay, close the door. Have a good night madam. మా స్టోర్కి విజిట్ చేసినందుకు చాలా చాలా thanks. Okay, నీ పేరు ఏం పేరు రా?
ఇమీలియా క్లర్క్, దీని వీడి పేరు కూడా సేమే ఉంది. కొంచెం డౌట్ కొడుతున్నాడు కానీ ఆడ ఫస్ట్ దానికి డెంటిస్ట్ అని ఉంది, దీనికి డెంటిస్ట్ అని ఇది మెకానిక్ అని ఉంది కాబట్టి మేబీ వదిలేస్తాను నేను ఈసారికి. ఆల్ రైట్, వెళ్ళిపోరా నువ్వు వెళ్ళిపో. సో యా, ఇదేం పెద్ద అది కాదు. Accept the delivery. Delivery ఏడుందిరా? Okay, బయట ఏదో వచ్చింది వ్యాను. ఓకే, కార్ వచ్చింది. మేబీ మా ఓనర్ది అనుకుంటా, ఇదే అనుకుంటా. యాక్సెప్ట్ డెలివరీ అని అన్నాడు కదా, వెళ్దాం, వెళ్ళి తీసుకుందాం. ఇక్కడైతే ఒకటి లేడు, ప్రాబ్లం లేదు. ఇది సార్ గుడ్ అరే అమ్మా యో ఉరి షట్, దీని అమ్మ జీవితం నాకు తెలుసా. నన్ను అనుకున్నా గన్ను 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 తీసుకొచ్చుకున్నాను తెచ్చా. పరిగెత్తు రారే, పరిగెత్తు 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 పరిగెత్తు, gun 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 pick అవుతలేదు గన్ను. ఛ ఛ ఛ ఛ, దీని అమ్మ జీవితం ఛ, ఇది అబ్బా తూ. సో గాయస్, ఈ వీడియోకి ఇంతే గాయస్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. నెక్స్ట్ టైం నేను ఖచ్చితంగా దీన్ని అయితే ఫినిష్ చేస్తాను. ఫస్ట్ టైం ఆడినా కాబట్టి ఛ, జస్ట్ మిస్. సో నా ఛానల్.